హాయ్ అండి, అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి మే 6, 7, 8 తేదీల్లో పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. మీకు అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. మీకు మంచి టైం అనేది స్టార్ట్ అయ్యింది. మీరు చేసే ప్రతి పని విజయవంతంగా ఉండబోతుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారందరూ కుంభరాశిగా పరిగణించబడతారు. మే 6, 7, 8 తేదీల్లో ఈ కుంభరాశి వారు పెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారు. వీరి తలరాత మారబోతుంది. వీరి కష్టాలు బాధలు అన్నీ తీరిపోయే టైం అనేది వచ్చేసింది. ఈ కుంభరాశిలో జన్మించిన వారి యొక్క స్వభావాన్ని మనం ముందుగా చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందరినీ ఆకర్షించే విధంగా వీరు ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చివరి వరకు చూడండి, కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు స్వచ్ఛమైన మనస్సు కలిగి ఉంటారు. ఈ రాశి వారు సంతోషంగా ఉల్లాసంగా ఉండటానికి ఇష్టపడతారు. ఈ కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని తాపత్రయం అనేది వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటారు. ఏదో ఒక విషయం పట్ల వీరు ఎప్పుడూ ఆలోచిస్తూనే వీరు ఉంటారు. ఈ కుంభరాశి వ్యక్తులు సాంఘిక కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటారు. అయితే ఈ కుంభరాశి వారు స్వచ్ఛమైన మనసు కలిగి ఉన్నప్పటికీ ఈ రాశి వారికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. అయితే ఈ కుంభరాశి వారు కుటుంబ సభ్యులను ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. వారి అవసరాలను ముందే తెలుసుకొని తీరుస్తూ ఉంటారు. అయితే ఈ కుంభరాశి వ్యక్తులు ఓటమిని అంత త్వరగా వీరు అంగీకరించరు. ఈ రాశి వారు మంచి పేరు ప్రతిష్టలను తెచ్చుకోవటానికి విపరీతంగా కృషి చేస్తారు. వీరు చాలా కష్టజీవులు. ఈ రాశి వారికి ఓర్పు సహనం అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ కుంభరాశి వారు ముందు ఉన్న ఇబ్బందులు అన్నీ ఈ టైంలో తీరబోతున్నాయి. ఈ రాశి వారికి మనం చెప్పుకున్నట్లు అయితే తమపై తమకు నమ్మకం అనేది ఉండదు. అయితే ఈ రాశి వారు ముఖ్యంగా తమపై తాము నమ్మకాన్ని పెంచుకోండి. అలాగే ప్రతిరోజు దైవం యొక్క ఆరాధన చేయండి. దైవాన్ని నమ్మండి. దైవం యొక్క సహాయం మీకు తోడుగా ఉంటుంది. అయితే ఈ కుంభరాశి వారికి మే 6, 7, 8 తేదీల్లో మంచి ఫలితాలను వీరు పొందబోతున్నారు. ఈ వైశాఖ మాసంలో మీకు చాలా బాగా కలిసి రాబోతుంది. అన్ని వైపుల నుండి అన్ని విధాలుగా మీకు కలిసి రాబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా మీకు గుడ్ టైం స్టార్ట్ అయ్యిందని మనం చెప్పుకోవచ్చు. వీరి గోచార రీత్యా ఫలితాలు వీరికి అనుకూలంగా ఉండబోతున్నాయి. వీరు ఏ పని తలపెట్టినా మంచి ఫలితాలనే ఈ టైంలో పొందబోతున్నారు. మీరు ఏదైనా ప్రయత్నాలు చేసినట్లు అయితే ఈ టైంలో విజయవంతం కాబోతుంది. ఏ చిన్న వ్యాపారం మొదలుపెట్టినా కానీ మంచి మంచి లాభాలను మీరు పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీరి గోచార రీత్యా వీరికి అన్ని శుభ ఫలితాలే కనిపిస్తున్నాయి. వీరి గోచార ఫలితాలు అయితే అన్ని అనుకూలమైన పరిస్థితులే వీరికి ఉండబోతున్నాయి. అయితే ఈ కుంభరాశి వారు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి మాత్రం చాలా బాగా కలిసి వస్తుంది. డబ్బులు వీరికి చేతికి అందబోతున్నాయి. ఏ వ్యాపారంలో ఉన్న వాళ్ళకైనా మంచి లాభాలు అనేవి మీకు ఈ టైంలోనైతే ఖచ్చితంగా వస్తాయి. మొండి బాకీలు కూడా తిరిగి వస్తాయి. ఇక డబ్బు అనేది వీరు ఎవరికైనా అప్పు ఇచ్చినట్లు అయితే వారు వీరికి ఇవ్వకుండా సతాయించిన టైము ఎన్నో ఉంది. అటువంటి టైంలో అటువంటి మొండి బాకీలు కూడా ఈ టైంలో మీకు తిరిగి వస్తాయి. అనుకోని ధనప్రాప్తి అనేది వీరికి కనిపిస్తూ ఉంది. గతంలో నిలిచిపోయిన పనులన్నీ మళ్ళీ ప్రారంభించి ఈ టైంలో పనులను అయితే పూర్తి చేసుకుంటారు. ఈ కుంభరాశి వ్యక్తులు భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు తొలగిపోతాయి. ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారు. అన్యోన్యంగా ఉండబోతున్నారు. చాలా ఈ కుంభరాశి వ్యక్తులకు కోపం అనేది అధికంగా ఉంటుంది. తమ కోపమే తమకు శత్రువులు. అయితే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో భార్యాభర్తలు విడిపోయిన వాళ్ళు కూడా కలిసే అవకాశాలు ఈ టైంలో కనిపిస్తున్నాయి. ఈ టైంలో నూతన వ్యాపార ప్రయత్నాలు చేస్తే లాభాలు ఖచ్చితంగా పొందుతారు.
ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ కుంభరాశి వ్యక్తులకు వీరి గోచార రీత్యా ఫలితాలు అయితే వీరికి చాలా అనుకూలంగా ఉన్నాయి. శుభ కార్యాలు జరిగే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. ఇంట్లో ఈ కుంభరాశి వారి ఇంట్లో వివాహ సంబంధాలు ఎవరైతే చూస్తున్నారో సంబంధాలు కుదిరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ టైంలో మీరు ప్రతిరోజు దైవారాధన చేయండి. దైవం యొక్క సహాయం మీకు తోడుంటుంది. అలాగే ఈ రాశి వారు వీరిపై వీరికి నమ్మకం అనేది ఉండదు. ఈ టైంలో మీపై మీరు నమ్మకాన్ని ఉంచుకోండి. మీ నమ్మకమే మిమ్మల్ని నిలబెడుతుంది. ఎదుటి వారిని నమ్మకండి. మీపై మీరు నమ్మకంతో అడుగులు ముందుకు వేయండి. మీరు చేసే ప్రతి పనిలో విజయాలను అయితే ఖచ్చితంగా పొందుతారు. ఈ రాశివారు ఒకటి ఆలోచిస్తూ ఇంకోటి చేసే టైంలు కూడా వీరికి ఉన్నాయి. ఒక విషయం పట్ల ఏకాగ్రతను మీరు పెట్టండి. ఒక పని పట్ల ఏకాగ్రతను మీరు పెట్టండి. అటువంటి అప్పుడే మీరు పనులన్నీ తొందరగా పూర్తి చేసుకుంటారు. అయితే ఈ కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ మే నెల మాసంలో మీకు మంచి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. మీరు ఎలాంటి ప్రయత్నాలు చేసినా సఫలీకృతం అవుతాయి. విజయవంతంగా మీరు పనులను అయితే పూర్తి చేసుకుంటారు. మీరు దైవారాధన చేసుకోవడం చాలా చాలా మంచిది. మొండి బాకీలు కూడా ఈ టైంలో మీకు వసూలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అనుకోని ధన ప్రాప్తి వీరికి కలగబోతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి మంచి మంచి లాభాలను పొందుతారు. డబ్బు అనేది మీ చేతికి అందబోతుంది. మీ జీవితంలో ఉన్న ఆటంకాలు అన్నీ తొలగిపోతాయి. ఈ టైంలో మీరు మంచి మంచి శుభవార్తలను అయితే ఖచ్చితంగా వింటారు. ఇక మీకు తిరుగులేదు. మీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది.